बीस बीस घंटा से भी अधूरा है घंटा भी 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 घ చేసినా ఫీజు కట్టకపోతే పేరెంట్స్ని ఇబ్బంది పెట్టాలి నేను ఏం చేసాను అందరి ముందు నన్ను ఇన్సల్ట్ చేసిందని స్కూల్ కాడ నుంచే ఏడ్చుకుంటూ వచ్చింది మా ఇంట్లో పని ఉంటుంది పూలమ్మ అని ఉంటుంది పూలమ్మ కూడా చెప్పింది పూలమ్మ ప్రిన్సిపల్ మేడం నేను చాలా టచ్ నేను నైటీ మీదనే ఉన్నాను వెళ్దాం పా ప్రిన్సిపల్ కట్టి

నాకేం వీళ్ళు ఇబ్బంది పెడతా ప్రిన్సిపాల్ మేడం ఇబ్బంది పెట్టింది అనేసి చెప్పింది మూడు రోజుల మంచి చేసింది రోజు చేసింది అక్కడంటే కూడా మా ఫ్రెండ్స్ ముందు ప్రిన్సిపల్ మేడం నువ్వు మా ఫ్రెండ్స్ ముందు బరువు పోయినట్లు అనిపించింది వద్దు నువ్వు బామా మమ్మీ నీకోకుండా ఎక్కువ నువ్వు బోమా ఏ రోజు కూడా నా పిల్లలు టూ ఇయర్స్ నుంచి వెళ్తున్నావు ఎప్పుడు కూడా ఒక మేడం నాకు మాట అన్నదాన్ని కాదు ఒకరిని ఒక మాట అనేదాన్ని కాదు నా పిల్లలతో పాటు వేరే పిల్లలకు కూడా బాక్సులు పంపించిన నాది మామూలు పొజిషన్ అయినా పిల్లలకు అన్నం లేని పిల్లలు కూడా చాలా మంది టెన్త్ క్లాస్ ఇంటి పక్కన వాళ్ళకి బిల్డింగ్ వాళ్ళకి అపార్ట్మెంట్ వాళ్ళందరూ చెప్పింది ప్రిన్సిపల్ ఫీజ్ గురించి నన్ను ఇబ్బంది మా ఇంటి పనా చెప్పింది తొంభై వేలు చెప్పారు తొంభై వేలు ఇవి కట్టాలన్నారు లాస్ట్ ఇయర్ కొంచెం పెండింగ్ ఉంది మొత్తం కలిసి మనం ట్వంటీ ఫోర్ థౌసండ్ ఇచ్చిన అయితే ఇంగ్లీష్లో తక్కువ మార్కులు వచ్చినాయని లాస్ట్ మంత్ బా లాస్ట్ వన్ మంత్ టూ మంత్స్ క్రితం బాబుని టార్చర్ చేశాను బాబు డిప్రెషన్లో పెట్టుకుంది వీళ్ళ వల్ల బాబు ఇప్పుడు దగ్గర దగ్గర వన్ ల్యాక్ వరకు ట్రీట్మెంట్ అయింది నా దగ్గర అన్ని రిపోర్ట్స్ ఉన్నాయి అన్ని ఫైల్స్ ఉన్నాయి నేను బంజారా ఇల్స్ సైకాలజిస్ట్ ఆశా హాస్పిటల్లో చూపిస్తున్నాను డాక్టర్ చైతన్య దగ్గర చూపిస్తున్నాను ఓన్లీ బాబుకి థర్టీ ఫైవ్ ఫార్టీ వచ్చిన ఇంగ్లీష్ మార్కులని ప్రిజర్వ్ చేస్తాను బాబు సేమ్ క్లాస్ అయితే వేరే కట్టాల్సిన ఫీజు బాబు ట్రీట్మెంట్ కో ఆల్రెడీ బాగా సార్ చెప్పిన బాబుకి అబ్నార్మల్ ఉంది బాబు కండిషన్ ట్రీట్మెంట్ నడుస్తుంది బాబుకి ఎంత బాగాలేదు కానీ ఆ డబ్బులు అట్లా యూజ్ చేస్తున్నా లోన్ పెట్టిన లోన్ రాగానే ఒకేసారి ఎట్ ఏ టైం నేను ఎంత ఫీజు ఉంటే అంత క్లియర్ చేస్తాను కూడా మా సార్ బాబు కూడా బాగాలేదు బాబు కూడా మనం మది సీన్ కం పోయింది స్కూల్ టార్చర్ పిల్లలే టో ఏం ఫెయిల్ అయితే మనం రాసుకోకూడదు సార్ ఇయర్ లాస్ట్ అయితే నిస్ట్ చదువుకోకూడదు ఏం ఏం ఎందుకు పిల్లలు పిల్లలు లేనప్పుడు ఎందుకు పిల్లలు బతుకుండి పిల్లలు బాగుంటాయి కండి చదువు కావాలి పిల్లలు సూసైడ్ చేసుకొని చచ్చిపోయినాక చదువు లేదు ఏమి ఇస్తారు చదువు అంటే మా లాంటి వాళ్ళకి కడుపుకోరు మిగిల్చడానికి ఎలాంటి పెద్ద పెద్ద స్కూళ్ళు పెట్టేది ఇలాంటి పెద్ద పెద్ద స్కూళ్ళు పెట్టేది మా లాంటి పేదోళ్ళ కోసం ఇప్పుడు మేము ఎక్కడో ఉంచి బతకడానికి వచ్చినాం మేము తెలుగు మీడియం చదువుకున్నాం సరైన జాబులు రాలేదనే కదా పెద్ద పెద్ద స్కూల్లో వేస్తే ఇంగ్లీష్ మీడియం చదువుకొని ఫారెన్ కంట్రీ సార్ ఇటు పోతారు మంచిగా మా పిల్లలు సెటిల్ అవుతారనే వేసాగా మా పిల్లల్నే భూముల మీద నుంచి లేకుండా చేస్తే మీరెందుకమ్మా ఇలాంటి స్కూల్ పెట్టుకొని ఏం లేదు వంద మంది పిల్లల్లో ఒక పాప స్కూల్ ఫీజు కట్టకపోతే మీ మేనేజ్మెంట్కి ఏమైనా కోట్లు నష్టం వస్తుంది ఏ కరోనాలో పేరెంట్స్ చచ్చిపోతున్నారు కదా దత్త తీసుకొని చదివించిన స్కూల్స్ లేవు ఒక పేరెంట్ ఒక పిల్ల వంద మంది పిల్లలు ఒక పిల్ల కట్టకపోతే మీకు కోట్లు నష్టం వచ్చిందా కోట్లు నష్టం వచ్చిందా ఏం నష్టం వచ్చింది మేనేజ్మెంట్కి ఎక్కడ నష్టం వచ్చింది స్వీచ్ చేయగానే మీ పేరుతో పిల్లల్ని చంపుతున్నారు అందులో రాలాంటి తల్లిదండ్రులు మాత్రం ఇలాంటి స్కూళ్ళల్లో ఏమాక పిల్లగాళ్ళు ఇలాంటి స్కూళ్ళలో వేసి మీ పిల్లగాళ్ళు చంపుకోరు వీళ్ళు ఎంత టార్చర్ పెడతారో తెలుసు రైటింగ్ రోజు చదవదు రైటింగ్ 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 ఏం రాస్తారు పిల్లలు చదవాలి రైటింగ్ అంటే పేరా బెరా పేరే రాస్తారు రా చదువు రా చదువుకోకుండా పేర్రాస్తే వస్తారు పాస్ అయిపోతారు వయసులో కాస్ట్స్ ఆలోచన ఇచ్చే శక్తి కూడా కలుగు బేరేలా ఉంటుంది మెచ్యూరి వాళ్ళని ఇబ్బంది పెట్టారు ఎంత మందికి లేదు ఇబ్బంది పెట్టా నాకు తెలుసు ఆస్య నా ఫ్రెండ్ లక్ష్మి నా ఫ్రెండ్ పిల్లలున్నారు రద్దుల విషయంలో ఎంత బాగా నా తెలుసు నా బిడ్డకి ఏమైనా నువ్వు ఇరవై రెండు వేలు నాస్ట్ స్కూల్లో ఉన్న వాటికి నీకు రెస్పాన్స్ ఆయనకి నీ బాబు ఎంతో పోయి నాకుపోయింది ముందే సూస భూలో ముందే చచ్చిపోతా నేను చచ్చిపోను నీ స్కూల్ ముందే కనుక్కొండ చచ్చిపోతా స్కూల్ ముందే ఎందుకోలేసా ఆ పిల్లలు ఎక్కడ తప్పను అందరికి తెలుసు